కాకినాడ జిల్లా తాళ్ళరేవు సామాజిక ఆరోగ్య కేంద్రంలో దారుణం. పెద్దబొడ్డు వెంకటయ్యపాలెంకు చెందిన చెక్కా మాధురి అనే మహిళకు స్వీపర్ చే డెలివరీ, తల్లి క్షేమం, బిడ్డ మృతి. రాత్రి డాక్టర్ అందుబాటులో లేకపోవడంతో పురిటి నొప్పులు వచ్చిన మహిళకు స్వీపర్తో డెలివరీ చేయడంతో పసిబిడ్డ మృతి చెందిందని మహిళ కుటుంబ సభ్యులు ఆరోపించారు. సంఘటనపై ఆసుపత్రి వద్ద మృతి చెందిన పసిబిడ్డతో బంధువులు, కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. ఆసుపత్రి సూపరింటెండెంట్, స్టాఫ్ నర్సును సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేశారు.
బిడ్డను చంపిన స్టాఫ్ అందరినీ, బిడ్డను చంపిన సూపరింటెండెంట్ని, నిర్లక్ష్యం వహించిన సూపరింటెండెంట్ని, నిర్లక్ష్యం వహించిన సూపరింటెండెంట్ని, బిడ్డను చంపిన సూపరింటెండెంట్ని.
మాది పెద్దబొడ్డు వెంకటపాలెం గ్రామం అండి. నిన్న మా వైఫ్కి పెయిన్స్ వస్తున్నాయని early morning four four o'clock తీసుకొచ్చారు. తీసుకొస్తే పెయిన్స్ కంటిన్యూస్గా వన్ అవర్ వచ్చాయండి. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత కరెక్ట్గా ఓటీలోకి తీసుకెళ్ళే టైంకి పెయిన్స్ ఆగిపోయినాయి అని చెప్పేసి మళ్ళీ వార్డుకి పంపించారు. వార్డుకి పంపించేసిన తర్వాత మళ్ళీ టెస్ట్ టెస్ట్ చేశారండి. టెస్ట్ చేసి ఉమ్ము నీరు తక్కువ ఉందని చెప్పేసి అని అన్నారు. అంటే సరే అని చెప్పేసి సెలైన్ పెడతాం, నెక్స్ట్ ఎలక్ట్రాల్ ప్యాకెట్స్ ఇస్తాం, అవి కూడా వాడండి అని చెప్పేసి. అవి కూడా ఇవ్వలేదు సార్. బయట మమ్మల్ని కొనుక్కోమన్నారు. అవి కూడా మేమే బయట కొనుక్కున్నామండి, ఇక్కడ ఇవ్వలేదు సార్ మాకు అవి. అయితే మేము బయట కొనుక్కుని తెచ్చుకున్నాం. వాళ్ళు సెలైన్ పెట్టారు, నిన్నంతా వాడారండి. వాడిన తర్వాత నిన్న ఈవినింగ్ వరకు కూడా బాగానే ఉంది సార్. నిన్న నైట్ ఎయిట్ వరకు కూడా బాగానే ఉంది. నైట్ ఎయిట్ ఓ క్లాక్కి నేను ఇంటికి వెళ్ళిపోయి మా బ్రదర్స్ వాళ్ళని పంపించాను. వాళ్ళు నైట్ ట్వెల్వ్ థర్టీ వరకు ఇక్కడ ఉన్నారండి. సెలైన్ పెట్టారండి నైట్. సెలైన్ పెట్టిన తర్వాత ఏమైందంటే చలి జ్వరం కింద వచ్చేసిందండి. ట్వెల్వ్ థర్టీ ఆఫ్టర్ వచ్చేస్తే వన్ ఫార్టీకి నాకు ఫోన్ చేసి ఇక్కడ ఎవరు లేకపోతే జ్వరం వచ్చేసింది, చలి జ్వరం, వేడి నీళ్ళు పట్టుకుంటా అని చెప్పేసి అని అన్నారు. అంటే నేను వేడి నీళ్ళు పట్టుకుని ఇక్కడికి వచ్చాను సార్. వచ్చిన తర్వాత హాట్ వాటర్ అవన్నీ పట్టించిన తర్వాత ఏమైందంటే ఇంజక్షన్ చేశారు. ఇంజక్షన్ చేసిన తర్వాత ఫీవరు అండ్ చలి కూడా కంట్రోల్ అయినాయి. వాష్రూమ్కి వెళ్ళిందండి. మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయినాయి. పెయిన్ స్టార్ట్ అయితే మా అత్తయ్య గారు ఒకరు ఉన్నారని మా వదిన వాళ్ళని తీసుకొద్దామని చెప్పేసి మా అత్తయ్య గారిని స్టాఫ్ వాళ్ళు స్టాఫ్ వాళ్ళ దగ్గరికి పంపించి చెప్తే వాళ్ళు ఓటీలోకి తీసుకెళ్ళారు. ఓటీలోకి తీసుకెళ్ళిన తర్వాత నేను మా వదిన వాళ్ళని తీసుకురానికి వెళ్ళాను. వాళ్ళని తీసుకొచ్చి లోపు ఈవిడికి ఇంజక్షన్ ఇచ్చారంట పెయిన్స్ రావడం కోసం. ఇంకా ఇంజక్షన్ ఇచ్చి మళ్ళీ ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత ఓటీలో ఉంచకుండా వార్డులోకి తీసుకొచ్చి పెట్టేశారు. వార్డులోకి తీసుకొచ్చి పెట్టేస్తే మా వదిన వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళు మా వదిన వాళ్ళిద్దరు మా అక్కలోకి అవుతుంటే పెయిన్స్ కంటిన్యూస్గా వస్తున్నాయి తప్ప ఎవరు పట్టించుకోలేదు సార్. పట్టించుకోకపోతే మా వాళ్ళు స్టాఫ్ దగ్గరికి వెళ్ళారండి. స్టాఫ్ దగ్గరికి వెళ్ళి ఇన్ఫామ్ చేశారండి. ఇన్ఫామ్ చేసినా రాలేదండి. రాకపోతే ఇంకా ఒక ఇద్దరు పేషెంట్ దగ్గర ఉండి ఇద్దరేమో స్టాఫ్ కోసం మళ్ళీ వెళ్ళారు సార్. వెళ్తే ఫైవ్ ఫార్టీ త్రీ ఆ టైంకి ఏమైందంటే డెలివరీ బేబీ బయటకు వచ్చేసింది. స్వీపింగ్ చేయడానికి ఒక ఆవిడ వెళ్తే ఆవిడ చూసి త్వర త్వరగా వెళ్ళి సిజరు, నైఫ్, నెక్స్ట్ గ్లౌజెస్ అవన్నీ తెచ్చుకుని బేబీ పేక్ కట్ చేసి బేబీని ఓటీలోకి తీసుకెళ్ళింది. మొత్తం ఫోర్ ఓ క్లాక్ నుంచి కూడా ఆవిడని తలుపు కొట్టినా ఆవిడ లేకుండా ఆయన నెగ్లిజెన్సీతో సిక్స్ ఫిఫ్టీన్కి వచ్చి బాబుకి హార్ట్ బీట్ బాగాలేదు, మోషన్ మింగేశారు అని చెప్పేసి అని అంటుంది ఆవిడ. సిక్స్ ఫిఫ్టీన్కి వచ్చి ఫోర్ ఓ క్లాక్ నుంచి జరిగిన అసలు రెస్పాన్సిబిలిటీ లేకుండా ఉందండి ఆవిడ. సిక్స్ ఫిఫ్టీన్కి మా వాళ్ళు జీజీహెచ్ కాకినాడ తీసుకెళ్తే మీరు ఆల్రెడీ చనిపోయిన బాబుని తీసుకొచ్చారండి, మీరు బ్రతుకున్న బాబుని తీసుకురాలేదు, అక్కడే చనిపోయారని చెప్పేసి మా బ్రదర్స్ వాళ్ళు చెప్పారండి. ఇది జరిగిన సిచ్యువేషన్.
పెద్దబొడ్డు వెంకటేపురం గ్రామం నుంచి చెక్కా రాము మాదిరి అనే అమ్మాయిని డెలివరీ కేసు ఇక్కడే ఫస్ట్ నుంచి కూడా ఇక్కడే చేయించున్నాం. ఇక్కడే నిన్న ఉదయం నాలుగు గంటలకి ఇక్కడ తీసుకురావడం జరిగింది. డెలివరీ రాత్రి పన్నెండు గంటల వరకు కుర్రోళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ పిల్ల పిల్లకి బాబు అమ్మాయికి బాగాలేదు, కాకినాడ తీసుకుపోతామని చెప్పేసి కూడా డాక్టర్లు ఎవరు స్నేహితులు కానీ వీళ్ళు నర్సులు కానీ ఎవరికి చెప్పకుండా వీళ్ళు రూమ్ లో ఉండి పడుకు పడుకుని ఉన్నారటండి. దాని గురించి పిలిచినా కానీ అమ్మ మీరు మా అమ్మ పాపం నొప్పులు వస్తున్నాయి మీరు రండి అంటే ఎవరు కేర్ తీసుకోకుండా ఒక స్లీపర్ స్లీపర్ తో డెలివరీ చేయించారండి. స్లీపర్ తీసుకెళ్లి ఆ బిడ్డని మంచం మీద పెట్టిందండి. దీన్ని చనిపోయిన తర్వాత మళ్ళీ ఈ స్నేహలత గారు కాకినాడ రిఫర్ చేశారండి. రిఫర్ చేసిన మళ్ళీ అక్కడ తీసుకెళ్ళిన తర్వాత జీహెచ్ లో చనిపోయిందని చెప్పేసి మళ్ళీ మా వాళ్ళు ఫోన్ చేశారండి. చనిపోరు అంటే చనిపోయిన పిల్లలు ఎక్కడ తీసుకురారు అంటే చెప్పేసి కాకినాడ జీహెచ్ నుంచి మామూలుగా అక్కడి నుంచి మాకు ఫోన్ వచ్చిందండి. వచ్చిన హఠాత్తున మీరు అందరూ కూడా ఈ గ్రామస్తులందరూ ఇక్కడికి వచ్చామండి. మేడం గారిని అడిగితే నేను చేశానని అంటుంది. కానీ ఇక్కడ నిజాలు నిర్ధారణ అందరికీ తెలుసండి. ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, ఇక్కడ కుర్రోళ్ళు అందరూ రాత్రి అత్తమ్మ ఇక్కడ ఉన్నారు. ఐదు నలభై ఐదుకి డెలివరీ అవ్వింది. ఏ ఒక్కరు డాక్టర్ కానీ నర్సు కానీ ఆ డెలివరీ కారు లేరండి.
అంటే పెయిన్స్ వస్తున్నాయండి అని వెళ్ళి చెప్తే ఇంకా రాదమ్మా, ఇంకా టైం పడుతుంది టైం పడుతుంది అన్నారండి. వెళ్ళిపోయాం. మళ్ళీ వచ్చారు. మళ్ళీ వచ్చినా సరే అలా చెప్పారు. తీరా మూడోసారి మేము వచ్చేసరికి బాబు మంచం మీద కూడా డెలివరీ అయిపోయిందండి లోపల. ఆ డెలివరీ అయిపోయిన బాబుని తీసుకెళ్ళి ఆ స్లీపర్ తీసుకుని లోపల వేసిందండి. లోపల వేసుకెళ్ళిన తర్వాత ఏంటంటే బాబు ఆడట్లేదంటే వాళ్ళు కొంచెం డ్రామా నడుపుతున్నారండి. నేను వెళ్ళి చూసేసరికి ఇలా కదుపుతాను, నువ్వు బయటికి వెళ్ళిపో, నువ్వు బయటికి వెళ్ళిపో అన్నాను. నన్ను బయటకు పంపించేశారండి.
సస్పెండ్ చేస్తాం, అలాగంటే కుదరదు మాకు. ఈ సూపరింటెండెంట్ గారిని ఎవరైతే ని- నిర్ణయించారో ఇది రాజమండ్రి పరిధిలో హాస్పిటల్ సిహెచ్సి కాబట్టి ఆయన వచ్చి ఇక్కడికి వచ్చి మాకు లెటర్ సబ్మిట్ చేస్తే మాకు లెటర్ రోడ్డు మీద ఇస్తే ఆవిడ ఇక్కడ నుంచి వెళ్ళాలి, మా ఎదుర్కొంటే వెళ్ళాలి. ఆవిడ స్టాఫ్ నర్స్ అయితే staff nurse delivery take out చేసి స్టాఫ్ నర్స్ చేయాలి. అలాంటి స్టాఫ్ నర్స్ గారు లేరు అక్కడ. స్వీపర్ తో మీరు చేయించారు. స్టాఫ్ నర్స్ కూడా ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలి. ఈయన సూపరింటెండెంట్ గారిని, ఈ స్టాఫ్ నర్స్ కూడా ఇద్దరిని సస్పెండ్ చేసి మాకు సస్పెండ్ ఆర్డర్ ఇస్తే మీకు వదులుతాం. అంతవరకు మీకు వదలం ఇక్కడ నుంచి.